హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, నిన్న విశాఖలో జరిగిన సమావేశంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ ఇలా అన్నారు. త్వరలోనే మెగా డిఎస్సి, త్వరలోనే జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నామన్నారు. త్వరలోనే మెగా డిఎస్సి notification విడుదల చేస్తాం, త్వరలో మెగా డిఎస్సి విడుదల చేస్తామన్నారు. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ కులగణనపై 12 వరకు అభ్యంతరాల స్వీకరణ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఎస్సీ కులగణనపై నిర్వహిస్తున్న అభ్యంతరాల స్వీకరణ గడువును ఈ నెల 12 వరకు పొడిగించినట్లు ఎస్సీ సంక్షేమ సాధికార జిల్లా అధికారి కెఎస్ శిరోమణి బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ నెల 7తో గడువు ముగియనుండటంతో మరో 5 రోజులు పొడిగిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేసింది. కులగణనపై నిర్దేశించిన ప్రాంతాలలో సంబంధిత అధికారులు ప్రజల నుండి అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు. స్వీకరించిన వివరాలను ఆన్లైన్ ప్రక్రియ ద్వారా ఈ నెల 16 వరకు అధికారులు నమోదు చేస్తారని, అనంతరం అన్ని తనిఖీలు పూర్తి చేసి తుది కులగణన సర్వే వివరాలను ఈ నెల 20న గ్రామ, వార్డు సచివాలయాల వద్ద విడుదల చేస్తారని తెలిపారు. మండల ప్రత్యేక అధికారులు సంబంధిత ప్రక్రియను పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తారని ఆయన తెలిపారు. నెక్స్ట్ న్యూస్, గుర్తింపు లేని ఉపాధ్యాయ సంఘాలతో రేపు చర్చలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాలతో శుక్రవారం సమావేశం నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యా డైరెక్టర్ కె విజయరామరాజు ఓ ప్రకటనలో తెలిపారు. ఉపాధ్యాయ బదిలీలు, జీవో 117కు ప్రత్యామ్నాయం, పదోన్నతులు, ఇతర అంశాలపై సమావేశంలో చర్చించనున్నారు. నెక్స్ట్ న్యూస్, అభ్యంతరాల స్వీకరణకు గడువు పొడిగింపు. ఇక వివరాల్లో వెళ్ళినట్లయితే, జిల్లాలో ఎస్సీ జనాభా వివరాలపై సామాజిక ఆడిట్ అభ్యంతరాల స్వీకరణ గడువును ఈ నెల 12 వరకు పొడిగించారని జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి కె శ్రీనివాస్ శిరోమణి ఓ ప్రకటనలో తెలిపారు. స్వీకరించిన వివరాలను ఆన్లైన్లో నమోదు చేస్తారు. తుది వివరాలను 20న సచివాలయాల వద్ద విడుదల చేయనున్నారు. నెక్స్ట్ న్యూస్, తక్షణమే ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, నిరుద్యోగ భృతి ప్రకటించాలి, పరుచూరి రాజేంద్ర డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఘోరంగా విఫలమయ్యాయని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్ర విమర్శించారు. ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా 21వ మహాసభ గుంటూరు మల్లయ్యలింగం భవన్ వెల్లంపల్లి శ్రీకృష్ణ సమావేశ మందిరంలో జిల్లా అధ్యక్షులు జంగాల చైతన్య అధ్యక్షతన బుధవారం జరిగింది. తొలుత మల్లయ్యలింగం భవన్ నుంచి భగత్ సింగ్ విగ్రహం వరకు ప్రదర్శన నిర్వహించి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మల్లయ్యలింగం భవన్ వద్ద ఏఐవైఎఫ్ రాష్ట్ర మాజీ కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ వైఎఫ్ పతాకాన్ని ఎగరేశారు. అనంతరం జరిగిన సభలో ముఖ్య అతిథి పరుచూరి రాజేంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తక్షణమే డిఎస్సి ప్రకటించి నూతన విద్యా సంవత్సరానికి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ నెల 12న జరిగే కేబినెట్ సమావేశాలలో నిరుద్యోగుల సమస్యపై చర్చించాలని, నిరుద్యోగ వృత్తి ప్రకటించాలన్నారు. అమరావతి రాజధానిని ఫ్రీ జోన్ చేసి 26 జిల్లాల నిరుద్యోగ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. గుంటూరు జిల్లాలో నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానిక యువతకు 80% ఉద్యోగాలు కల్పించాలన్నారు. ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జంగాల చైతన్య, ఎస్కే వల్లి మాట్లాడుతూ వాలంటీర్లను విధుల్లోకి తీసుకుని వారికి 10,000 గౌరవ వేతనం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందల నాసర్జీ, ఏఐవైఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ సుబానీ, నాయకులు మహాకాళి సుబ్బారావు, ప్రజానాట్య మండలి జాతీయ కార్యదర్శి షేక్ గని, ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యవర్గ సభ్యులు జానన్ బాబు, సిపిఐ గుంటూరు నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి, ఏఐయుటిసి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మేడా హనుమంతరావు, ఆకిటి అరుణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి యశ్వంత్, ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి ఆరేటి రామారావు, ఏఐవైఎఫ్ నగర అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాసరావు, చల్లా మర్యాదాసు, నవీన్, గోపి, షేక్ రెహమాన్ తదితరులు పాల్గొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.